శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడే లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు దర్శి పోలీస్ అధికారులు, సిబ్బంది గురువారం దర్శిలోని సాయినగర్లో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో పోలీసులు ఆయా ప్రాంతంలోని అనుమానిత వ్యక్తులు, పాత నేరస్తుల ఇళ్లలో, గ్రామ శివారులు, ముఖ్యమైన కూడళ్లు, పలు షాపులలో డ్రోన్ కెమెరాలతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని మూడు ఆటోలు, ముప్పై బైకులను స్వాధీనం చేసుకున్నారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజలు తమ వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు. వారి ప్రాంతంలో చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు వన్ వన్ టూ లేదా వందకు డయల్ చేయాలని కోరారు. ఈ కార్డన్ సెర్చ్లో Darsi D S P Lakshminarayana, Darsi C I Ramarao, Darsi S I Murali, Ghouse Basha మరియు సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.